రెండు వేల ఇరవై తొమ్మిదిలో జమిలి ఎన్నికలు జరిపి తీరుతామని ఇటీవలే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. ఈ స్టేట్మెంట్కి తగ్గట్టుగానే మిగతా ప్రాసెస్ అంతా స్పీడప్ అయింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్పై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ ఇచ్చిన నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. రానున్న శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్ ఉభయ సభల్లో బిల్లు ప్రవేశపెట్టనుంది. ఈ క్రమంలోనే మరోసారి దేశవ్యాప్తంగా ఒకే దేశం ఒకే ఎన్నికపై చర్చ జరుగుతోంది. ఇంతకీ ఏంటి జమిలి ఎన్నికలు? సింపుల్గా చెప్పాలంటే లోక్సభ, అసెంబ్లీ, స్థానిక సంస్థలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించడమే ఈ జమిలి ఎన్నికలు. ఒకే ఏడాదిలో ఎన్నికలు ఉన్నప్పుడు ఒక్కోసారి నిర్వహించే బదులు ఒకేసారి కండక్ట్ చేయాలన్నది ఈ one nation one election concept. రెండు వేల పద్దెనిమిదిలోనే ఇందుకు సంబంధించిన డ్రాఫ్ట్ని కేంద్ర న్యాయశాఖ సమర్పించింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తొలిసారి లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. తొలి జమిలి ఎన్నిక అదే. పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఇదే ట్రెండ్ కొనసాగింది. ఆ సమయంలో హంగు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. గడువుకు ముందే కొన్ని ప్రభుత్వాలు రద్దయ్యాయి. ఫలితంగా ఈ ప్రక్రియ ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఆ చర్చ జరుగుతోంది. ఈ కాన్సెప్ట్ విదేశాల్లో కూడా ఉందా? చూద్దాం. స్వీడన్, సౌత్ ఆఫ్రికా, ఇండోనేషియాలో ఇప్పటికే ఈ ట్రెండ్ని ఫాలో అవుతున్నారు. నేషనల్ అసెంబ్లీతో పాటు లోకల్ బాడీస్ ఎన్నికలను ఒకేసారి నిర్వహిస్తున్నాయి ఈ దేశాలు. బెల్జియం, జర్మనీ కూడా ఇదే విధానాన్ని అనుసరిస్తున్నాయి. ఇక అగ్రరాజ్యం అమెరికా విషయానికి వస్తే నాలుగేళ్లకోసారి నవంబర్ నెలలో మొదటి మంగళవారం రోజున ఎన్నికలు నిర్వహిస్తారు. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. జమిలితో ఖర్చు ఆదా అవుతుందా? ఇది చూద్దాం. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల కోసం అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ వెల్లడించింది. మన ఇండియా హిస్టరీలోనే చాలా ఎక్స్పెన్సివ్ ఎలక్షన్స్ ఇవే. పదే పదే ఎన్నికలు నిర్వహించడం వల్ల ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుంది. ఆ సమయంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరగవు. ఇది ఇండైరెక్ట్గా ఆర్థిక వ్యవస్థపైన ఒత్తిడి పెంచుతుంది. అదే ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే కనీసం ఏడు వేల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయల వరకు ఆదా చేసుకోవచ్చని ఫిక్కీ గతంలోనే అంచనా వేసింది. ఇది పక్కా బీజేపీ వ్యూహమా? ఎన్నికల సమయంలో జాతీయ స్థాయిలో ప్రభావం చూపే అంశాలు కొన్ని ఉంటాయి, అసెంబ్లీ స్థాయిలో అంశాలు వేరే ఉంటాయి. అయితే ఎంపీ ఎన్నికల్లో గట్టిగానే రాణిస్తున్న బీజేపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్కోసారి వెనుకబడిపోతుంది. అంటే నేషనల్ ఇంట్రెస్ట్ లోకల్గా పనిచేయడం లేదు. సింపుల్గా చూస్తే వేవ్ పనిచేయడం లేదు. ఆ వేవ్ పనిచేయాలంటే ఒకేసారి ఎన్నికలు జరగాలని బీజేపీ భావిస్తుండొచ్చు. ఈ ఆలోచన విధానాన్ని ప్రతిపక్షాలు ఖండిస్తున్నాయి. జమిలి ఎన్నికలకు ససేమిరా అంటున్నాయి.